హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే గానుగ నూనె వేస్తా ఉన్నాను. 10 కేజీల నల్ల నువ్వులు వేసినాను. ఆయిల్ అయితే ఎలా వస్తుందో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే కలుపుకుందాం ఒకసారి అంతా. ఇప్పుడైతే ఆయిల్ అయితే స్టార్ట్ అవుతా ఉంది చూడండి. ఆయిల్ వస్తూ ఉంది. ఇంకా ఫస్ట్ కొద్దిగా బ్లాకే వస్తుంది. ఇప్పుడు చూడండి ఆయిల్ అయితే ఎంత నీట్గా వస్తుందో. అయితే బాగా మెత్తగా అవుతా ఉన్నాయి చూడండి. ఆయిల్ అయితే వస్తూనే ఉంది, ఎంత ఫాస్ట్గా వస్తుంది చూడండి. ప్యూర్ గానుగ నూనె. కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి.